ఏపీ మద్యం కుంభకోణంపై రచ్చ నడుస్తున్న వేళ మాజీ సీఎం జగన్ ప్రభుత్వంపై చీపురుపల్లి ఎమ్మెల్యే కిమిడి కళా వెంకటరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. చట్టం ముందు అందరూ సమానమే అని, ఏ ఒక్కరు చట్టానికి అతీతులు కాదని, నేరం రుజువైతే ఎంతటి వారైనా జైలుకు వెళ్లాల్సిందే అన్నారు. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమంతో పాటు అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. పదిహేను వేల కోట్లతో తల్లికి వందనం లాంటి పథకం వల్ల ఎంతో మందికి ఆసరాగా నిలుస్తుందన్నారు. ఈ ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేయనున్నట్టు తెలిపారు.
అందుకోసం రెండు కళ్ళు ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చేసుకుంటామో అభివృద్ధి సంక్షేమం ఆ విధంగా బ్యాలెన్స్ చేసుకునేటటువంటి పద్ధతి chandrababu నాయుడు గారికి ఉంది. రెండు వేల రెండు మూడులో హైదరాబాద్ లో ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చేది ట్యాక్స్ రూపేణా టెక్నాలజీలో, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అన్ని కలిస్తే ఐదు వేల కోట్లు వచ్చేది. అలాంటిది ఈవేళ లక్ష తొంభై ఐదు వేల కోట్లు వస్తుంది. chandrababu నాయుడు గారి ముందు చూపుకి అదొకటి నిదర్శనం. అదే కాకుండా హైదరాబాద్ సిటీ ప్రపంచంలోనే మేట్ సిటీ కింద మారుతుంది. విజన్ ట్వంటీ ట్వంటీ అని పెట్టి ఆయన తొంభై ఐదు నుంచి రెండు వేల నుంచి ఇరవై వరకు ఇరవై సంవత్సరాల్లో ఇది ఉండాలి అని చెప్పి ఆయన మొదటి పది సంవత్సరాలు ఉన్నప్పుడు పెట్టేటటువంటి విజనే మరి ఈ రోజున హైదరాబాద్ లో రజనీకాంత్ లాంటి సూపర్ స్టార్ ఈ మధ్య హైదరాబాద్ వచ్చి, నేను హైదరాబాద్ వచ్చానా న్యూయార్క్ వెళ్ళానా, ప్రపంచంలో మంచి సిటీ న్యూయార్క్ సిటీ అక్కడ అమెరికాలో ఉంటుందో ఆ సిటీలో ఉన్నానా అనిపిస్తుంది. ఇంత శరవేగం డెవలప్ అవటం, అంత ఆధునికంగా కట్టేటటువంటి భవనాలన్నీ చూస్తుంటే న్యూయార్క్ సిటీని మించిపోయింది అని ఆయన ఒక కామెంట్ చేశారు.